హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి పొటాటో పెప్పర్ ఫ్రై అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో దీన్ని రైస్లోకి సైడ్ డిష్గా అంటే సాంబారు, పప్పుచారు, సాంబారు, రసం, పప్పు ఏ కాంబినేషన్తో అయినా సరే సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి ఈ పొటాటో పెప్పర్ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా వీటిని వాష్ చేసుకొని బాయిల్ చేసుకుందామండి ఫస్ట్. ఓకేనండి, స్టవ్ వెలిగించుకున్నాం కదా, ఇప్పుడు మనం పొటాటోస్ పెట్టుకుందామండి. పొటాటోస్ని అయితే ముందు ఉడికించుకుందామండి. ఇలా ఒక మూత పెట్టుకుందాం కాసేపు. ఓకేనండి, పొటాటోస్ బాయిల్ అయ్యాయి కదా, తీసుకుందామండి. సో బాయిల్ అయిపోయాయి కదండి, ఇప్పుడు వీటిని దించేసుకుందాం. ఓకేనండి, పొటాటోస్ అన్నీ కూడా ఒలిచేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం ముందుగా బాయిల్ చేసుకున్న పొటాటోస్ని వేసుకుందామండి. బాయిల్ చేసి పెట్టుకున్న బేబీ పొటాటోస్ వేసుకుందామండి. ఈ పొటాటోస్ మంచి గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డ్ షేడ్లోకి రావాలండి. ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ వేసుకుందామండి. కొద్దిగా కొంచెం ఉప్పు వేసుకుందామండి. సో ఇవి ఫ్రై అయ్యాయి కదండి, ఉప్పు వేసాం కదండి, కొంచెం పసుపు కూడా వేసుకుందామండి, జస్ట్ చిటికెడంతా. సో ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఓకేనండి, తీసుకున్నాం కదా, ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి కాస్త.
ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. అలాగే కొంచెం ఆవాలు, అలాగే నెక్స్ట్ సన్నగా చా కట్ చేసి పెట్టుకున్నానండి పచ్చిమిర్చి, వెల్లుల్లి. చక్కగా వెల్లుల్లి పలుకులు కూడా సన్నగా నిలువుగా కట్ చేసుకున్నానండి, పచ్చిమిర్చి కూడా. వీటిని వేసుకుందాం. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు. చాలా సింపుల్గా అయిపోద్దండి, మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. మనం పచ్చిమిర్చి బాగా ఆయిల్లో ఫ్రై చేసామనుకోండి, పచ్చిమిర్చి ఈ వెల్లుల్లి కూడా మనం నిలువుగా చీలికల్లా కట్ చేసుకొని వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఫ్లేవర్తో పాటు. ఓకేనండి, ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇవి బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం పొటాటోస్ వేసుకుందామండి. ముందుగా వేయించి తీసుకున్న పొటాటోస్. ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అండి మనం ఇందాక చాలా కొంచెం వేసుకున్నాం కదండి. అలాగే పెప్పర్ పౌడర్ వేసుకుందామండి, బ్లాక్ పెప్పర్. సో దీన్ని ఇప్పుడు బాగా టాస్ చేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి. హైలో పెట్టుకొని కలుపుకోవాలండి మా ఫ్లేమ్ని. So finally potato pepper fry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇంతేనండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఓకేనండి, దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన crispy baby potatoes pepper fry అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. దీన్ని చక్కగా ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా డెలీషియస్గా, అసలు చూస్తుంటేనే టెంప్టింగ్గా అనిపిస్తుందండి, అంత బాగా అనిపిస్తుంది, అంత టేస్టీగా కూడా వచ్చింది.
ఓకేనండి ఓకేనండి బేబీ పొటాటోస్తో పొటాటో పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి స్పెషల్లీ సైడ్ డిష్గా, అంటే సాంబారు, రసం, పప్పు, పప్పుచారు వీటి కాంబినేషన్తో సైడ్ డిష్గా దీన్ని సర్వ్ చేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.